తక్షణమే ఒత్తిడికి దూరం కావాలంటే ఇలా చేయండి. మీరు ఒత్తిడిలో ఉంటే కింది విధానాన్ని పాటిస్తే తక్షణమే కొంత ప్రశాంతత చేకూరుతుంది. కళ్ళు మూసుకొని ఒత్తిడికి ఎందుకు గురయ్యానో ఆలోచించండి. అనంతరం మెల్లగా ఊపిరి పీల్చుకోండి. ప్రకృతిలోకి వెళ్ళి ఆస్వాదించండి. అందమైన ఫోటోలు లేదా ఫన్నీ చిత్రాలను చూడండి. మీకు కాన్ఫిడెంట్ అనిపించే కొన్ని పనులు చేయండి. మనసును మళ్లించడానికి ఆహ్లాదకరమైన సంగీతం వినండి. ప్రతికూల పరిస్థితుల్లో ఉన్న అనుకూలతను చూడండి. ఆకలి లేకపోయినా తింటున్నారా? ఆకలి వేసినప్పుడు తింటే కడుపు నిండుతుంది. ఆకలి లేకపోయినా తింటే కడుపు ఉబ్బరంగా ఉంటుంది. ఈ క్రమంలో అమెరికాలో డేవిడ్ గాల్ ఆఫ్ యూనివర్సిటీ పరిశోధనలు. ఆకలి లేకపోయినా తింటే వచ్చే అనర్థాలపై ఓ పరిశోధన చేశారు. ఈ పరిశోధన వివరాలను Association Journal of Consumer Research అనే జర్నల్లో ప్రచురించారు. ఆకలిగా ఉన్నప్పుడు ఆహారం తీసుకోవటం ద్వారా ఆరోగ్యంగా ఉంటారని, ఆకలిగా లేనప్పుడు తింటే అనారోగ్యానికి గురవుతారని వెల్లడించారు.